Hi friends, Aptitude Talks YouTube ఫ్యామిలీకి స్వాగతం, సుస్వాగతం. సో రైల్వే ఎగ్జామ్లో నెక్స్ట్ మనం టెక్నీషియన్స్ ఎగ్జామ్ జరగబోతుంది అనమాట. సో ఎవరైతే స్టూడెంట్స్ ఆ టెక్నీషియన్ ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో నేను ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇందులో చాలా వాల్యుబుల్ కంటెంట్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేయబోతున్నాను. నేను ఒక వీడియో చేశాను టెక్నీషియన్స్ మీద. అందులో చాలామంది స్టూడెంట్స్ టెక్నీషియన్స్ ఎగ్జామ్కి సంబంధించి చాలా డౌట్స్ అడుగుతున్నారు. ఆ డౌట్స్ మొత్తం ఈ వీడియోలో నేను క్లియర్ చేస్తాను. సో ఆ డౌట్స్ క్లియర్ చేసే ముందు ఒక పాయింట్ మాత్రం చాలా ఇన్డెప్త్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఏంటి అంటే, సో మనం ఒకటి కాంపిటేటివ్ ఎగ్జామ్లో దిగిన తర్వాత ఒక గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలి అని ఫిక్స్ అయిన తర్వాత మన మైండ్లో ఆ జాబ్ ఎలా అయినా సరే తెచ్చుకోవాలి, ఆ మోటివేషన్తో మనం ముందుకు వెళ్ళాలి, ప్రిపేర్ అవుతూ ఉండాలి. అంతేగాని వేకెన్సీస్ తక్కువ ఉన్నాయి, నేను ప్రిపేర్ అవ్వాలా వద్దా, నేను ఎగ్జామ్ రాయాలా వద్దా, ఈ మైండ్ సెట్ ఉండకూడదు. ఒకసారి దిగిన తర్వాత చావరేవో తేల్చుకుని బయటికి రావాలి. మనం జాబ్ తెచ్చుకున్న తర్వాత మనం బయటికి రావాలి. దిగిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోకూడదు అనమాట. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, చాలామంది స్టూడెంట్స్ సార్ ఎగ్జామ్లో కాంపిటీషన్ చాలా ఎక్కువగా ఉంది కదా, ఎగ్జామ్ రాయాలా, అలాగే సార్ ఎగ్జామ్ సిటీ ఇంటిమేషన్ ఇచ్చేశాడు, ఎగ్జామ్ సిటీ చాలా దూరంలో ఉంది, దూరంగా ఉంది కాబట్టి ఎగ్జామ్ రాయాలా వద్దా. నాకు నిజంగా ఈ మెసేజ్లు చూసి చాలా బాధ అనిపిస్తుందంట. ఎందుకంటే మనకు రియల్గా ఒక ఆపర్చునిటీ వాల్యూ తెలీదు. నిజంగా ఒక్కొక్క నోటిఫికేషన్ యొక్క ఆపర్చునిటీ మనకు తెలిస్తే, దాని వాల్యూ తెలిస్తే ఎవరు ఈ మాట అనరు. ఒక్కొక్క చాలామంది స్టూడెంట్స్ ఇదే మెసేజ్లు పంపిస్తున్నారు. సో మెయిన్గా ఎప్పుడైనా సరే మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో దిగిన తర్వాత గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలి అని ఫిక్స్ అయిన తర్వాత మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన తర్వాత మన ప్రతి ఆపర్చునిటీ, అది ఒక పోస్ట్ ఉందా, వంద పోస్టులు ఉన్నాయా, వెయ్యి పోస్టులు ఉన్నాయా, లక్ష పోస్టులు ఉన్నాయా, ఈవెన్ సింగిల్ పోస్ట్ ఉన్నా సరే ఆ టార్గెట్ మనదే అన్నట్టు ప్రిపేర్ అవ్వాలి. ఇక్కడ మెయిన్ ఏంటంటే మనకు ఆపర్చునిటీ విలువ తెలియట్లేదు. సో దానికోసం నా కళ్ళ ముందు ఒక సిచ్యువేషన్ జరిగింది, ఒక స్టోరీ, ఆ రియల్ టైమ్ స్టోరీ. ఒక ఆపర్చునిటీని ఎంత డిఫికల్టీ అయినా సరే దాన్ని యూజ్ చేసుకోవడానికి ఇంతలా ట్రై చేస్తారా అని నిజంగా అది నా కళ్ళ ముందు చూసిన తర్వాత సో ఎట్టయినా సరే ప్రతి స్టూడెంట్స్కి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి, ఆపర్చునిటీ విలువ తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో నేను ఈ స్టోరీ మీకు షేర్ చేస్తున్నాను. సో జనరల్గా ఇది ఇది కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసిన ఒక అమ్మాయి స్టోరీ అనమాట. ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఏంటి అంటే టీచర్ పోస్ట్కి ఎగ్జామ్ రాశారు. సో మన ఏపీలో కానీ తెలంగాణ తెలంగాణలో కానివ్వండి, మనకు ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి ఆర్ ఫైవ్ ఇయర్స్కి ఒకసారి మాత్రమే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ఆ వాల్యూ మనకు తెలియాలి.
అయితే ఏమైంది, ఒక అమ్మాయి ఇలాగే చాలామంది వచ్చారు. ఈ అమ్మాయి గురించి ఎందుకు స్పెసిఫిక్గా నేను చెప్తున్నానంటే, సో అమ్మాయి అప్పుడే డెలివరీ అయిపోయి దాదాపు ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ అనుకుంటాను నేను. So five to six months delivery అయిపోయింది. ఆ పాపని కూడా తీసుకొని ఎగ్జామ్ సెంటర్కి వచ్చేసింది. వాళ్ళకి సపోర్టివ్గా వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చేసారు. నా మనసుకు హత్తుకున్న సిచ్యువేషన్ ఏంటి అంటే, సో ఇంకా ఎగ్జామ్ టైం వచ్చేసింది. So hall ticket proof verify చేశారు. ఇక ఈ అమ్మాయి చేతిలో పాప ఉంది. సో ఈ పాపని వాళ్ళ పేరెంట్స్కి ఇచ్చేసి లోపలికి వెళ్ళాలి. సో ఇంకా టైం దగ్గర పడుతుంది కాబట్టి ఏం చేసింది, ఆ పాపని వాళ్ళ పేరెంట్స్కి ఇచ్చేసింది. ఒక జస్ట్ ఒక పది అడుగులు ముందుకేసింది. ఒక పది అడుగులు ముందుకు వెళ్ళగా ముందుకు వేయగానే అమ్మాయి ఏడవడం స్టార్ట్ చేసింది. సో ఎప్పుడైతే అమ్మాయి ఏడ్చిందో మళ్ళీ వెనక్కి పరిగెత్తుకుంటూ మళ్ళీ వెనక్కి వచ్చేసింది. మళ్ళీ పాపను చూసుకుంది. పాపను చూసుకొని ఒక టూ మినిట్స్ పాపను చూసుకుంది. మళ్ళీ వాళ్ళ పేరెంట్స్కి ఇచ్చేసింది. సో టైం అయిపోతుంది, ఇది ఒక టెన్షన్ మళ్ళీ. సో మళ్ళీ ఏం చేసింది, ఒక టెన్ స్టెప్స్ ఎగ్జామ్ సెంటర్ లోపలికి వెళ్ళాలని ముందుకు వెళ్ళబోతుంది. మళ్ళీ టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఏమైంది, ఆ పాప ఏడవడం స్టార్ట్ చేసింది. ఇలా కంటిన్యూస్గా ఒక ఫోర్ టైమ్స్ జరిగింది. ఫోర్ టైమ్స్ ముందుకెళ్ళడం, పాప ఏడవడం, వెనక్కి రావడం, ముందుకెళ్ళడం, పాప ఏడవడం, వెనక్కి రావడం. సో కంటిన్యూస్గా ఫోర్ టైమ్స్ చేసింది. సో ఫిఫ్త్ టైం ఏం జరిగింది అంటే, ఇంకా ఈ సిచ్యువేషన్ ఇది ఎందుకు చెప్తున్నా అంటే, ఇక్కడ ఆమె పడిన కష్టం ఏంటంటే, ఇక్కడ ఎగ్జామ్ టెన్షన్ ఒకటి, ఎమోషనల్ టెన్షన్ ఒకటి. ఈ అమ్మాయిని ఎమోషనల్గా బ్యాలెన్స్ చేయాలి. అండ్ నెక్స్ట్ వన్, ఆ ఎమోషనల్ ప్రెజర్ మైండ్లో తీసుకోకూడదు. ఆ మైండ్లో ప్రెజర్ తీసుకోకుండా మళ్ళీ హ్యాపీగా వెళ్ళి ఎగ్జామ్ రాయాలి. నెక్స్ట్ ఏం జరిగింది, ఇంకా ఈ ఎట్టయినా సరే ఈ అమ్మాయి ఏడుస్తుంది అని తెలుసుకున్న అమ్మాయి ఏం చేసింది, ఒక దూది ఉంటుంది కదా, ఆ దూది ఇంకా అమ్మాయి ఏడుపు నాకు వినపడకూడదు, నేను వెనక్కి రాకూడదు, ఎందుకంటే టైం అయిపోతుంది, ఇంకా టూ మినిట్స్లో లోపలికి వెళ్ళకపోతే ఇంకా లోపలికి ఎంటర్ చేయనివ్వరు, లోపలికి ఎలవ్ చేయరు. సో ఇంకేం చేసింది, ఆబ్వియస్గా ఆ చేతిలో ఆ వేలు తీసుకెళ్ళి చెవిలో పెట్టుకేసుకుని అలాగే ముందుకు వెళ్ళిపోయింది. అలాగే ముందుకు లోపలికి వెళ్ళిపోయింది, వెనక్కి తిరిగి చూడలేదు. సో ఇలా అమ్మాయి లోపలికి వెళ్ళేసి ఎగ్జామ్ రాసి బయటకు వచ్చింది. ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నానంటే, సో ఎవరు వెళ్ళి ఎగ్జామ్ అంత విధిగా ఏంది కన్ డెలివరీ అయిపోయిన తర్వాత ఆ పేప పాపను తీసుకొని అంత ఎమోషన్ని క్యారీ చేసి ఎగ్జామ్ సెంటర్ లోపలికి వెళ్ళి ఎందుకు రాసింది అమ్మాయి? అమ్మాయి చాలా సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయింది. ఆపర్చునిటీ, ఆ నోటిఫికేషన్ యొక్క ఆపర్చునిటీ వాల్యూ తెలుసు. ఎందుకంటే ఈ ఆపర్చునిటీ మిస్ అయితే మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఓకే, ఒకవేళ నెక్స్ట్ నోటిఫికేషన్ మళ్ళీ వచ్చినా సరే ఆ నోటిఫికేషన్కి మాకు ఏజ్ ఉంటుందో లేదో తెలియదు.
ఎంతో కష్టపడి మెంటల్గా ఎమోషన్ని మొత్తాన్ని బ్యాలెన్స్ చేసుకుని అమ్మాయి వెళ్ళి ఎగ్జామ్ రాసేసింది. సో ఆ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుని ఎగ్జామ్ రాస్తే డెఫినెట్గా అమ్మాయి నాకు తెలిసి జాబ్ వచ్చే ఉంటుంది. సో మనం కూడా ప్రతి నోటిఫికేషన్ ఇలా తీసుకోవాలి. This is the my last opportunity, ఇది పోతే ఇంకా నాకు ఇంకేం లేదు, ఆ విధంగా ప్రిపేర్ అవ్వాలి. అంతేగాని ఈ నోటిఫికేషన్ పోయింది, ఈ నోటిఫికేషన్ పోతే మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ వస్తుంది, ఇలా ఉండకూడదు. ఒక్కసారి నోటిఫికేషన్ పడితే దానికి ప్రిపరేషన్ అవ్వాలి, ఎగ్జామ్ రాయాలి. దీనివల్ల మనకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఓకే, మీరు ఎప్పుడైనా సరే మీ మైండ్లో ఈ డౌట్ కానీ వస్తే ఈ స్టోరీ రిమెంబర్ చేసుకోండి. ఆ అమ్మాయి ఎమోషనల్ బ్యాలెన్స్ ఎలా క్యారీ చేసింది, అలాగే ఫ్యూచర్ కోసం తన ప్రిపరేషన్ని సాక్రిఫైస్ చేయకుండా ఆ ఎమోషన్ని బ్యాలెన్స్ చేస్తూ ఎగ్జామ్లో సెంటర్కి వెళ్ళి హ్యాపీగా ఎగ్జామ్ రాసింది. అది నేను చెప్పడం మీరు వినడం చాలా ఈజీగా ఉండొచ్చు, కానీ లిటరల్గా ఆ సిచ్యువేషన్ చూసిన తర్వాత నిజంగా ఏడుపు వచ్చేసింది అనమాట. ఇటువైపు వెనక పాప ఏడుపు, ముందు ఫ్యూచర్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయాలి. మనకు కూడా ఫ్యూచర్లో ఈ నోటిఫికేషన్ మిస్ అయ్యి నెక్స్ట్ నోటిఫికేషన్ మీరు వెయిట్ చేశారనుకో, మీకు ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ ఉండకపోవచ్చు, నెక్స్ట్ ఇయర్కి రెస్పాన్సిబిలిటీ పెరుగుతాయి. మీకు డేస్ పెరిగే కొద్దీ ఏమవుతుంది, ఆటోమేటిక్గా రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి. ఈ రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని మళ్ళీ మీరు ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలంటే చాలా చాలా కష్టం. మీకు రెస్పాన్సిబిలిటీ లేనప్పుడే జాగ్రత్తగా ప్రిపరేషన్ చేయండి. ఒక్క నోటిఫికేషన్ అయినా సరే మీరు ప్రిపేర్ అయినా ప్రిపేర్ కాకపోయినా ఎగ్జామ్ రాసేయండి. మీరు ప్రిపేర్ కాకపోయినా ఎగ్జామ్ ఎందుకు రాయమని చెప్తున్నానంటే ఈ జర్నీలో మీరు చాలా నేర్చుకుంటారు. ఈ జర్నీలో మీరు చాలా నేర్చుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రిపేర్ అవ్వలేదు, అప్లై చేశారు, ప్రిపేర్ అవ్వలేదు, మీకు హాల్ టికెట్ వచ్చేసింది, చాలా దూరంలో మీకు నోటి సెంటర్ చేశారు, వెళ్ళండి. ఈ జర్నీ మగ మన లైఫ్కి చాలా చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ నుంచి నేను వేరే స్టేషన్కి వెళ్ళి వేరే ప్లేస్కి వెళ్ళి అక్కడ నేను ఎగ్జామ్ రాస్తున్నా అంటే ఈ టోటల్ జర్నీ మొత్తం మన లైఫ్కి ఎంతో వాల్యూ. జస్ట్ కామగా వెళ్ళి కామగా రావడం కాదు, మనం అబ్జర్వేషన్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది మన మన స్టేట్ వాళ్ళు వేరే స్టేట్లో అప్లై చేశారు, చెన్నై జోన్కి అలాగే ముంబై జోన్కి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ జోన్స్ అప్లై చేశారు. మీరు మనీ వేస్ట్ అవుతుంది అని అనుకోకుండా దయచేసి నా రిక్వెస్ట్ ఇది, మీరు అక్కడికి వెళ్ళి ఎగ్జామ్ రాయండి. ఎగ్జామ్ రాస్తే మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. లైఫ్లో ఏదైనా సరే మనం బయటికి వెళ్ళి తిరిగితేనే ఆ నాలెడ్జ్ మనకు వస్తుంది, ప్రాక్టికల్ నాలెడ్జ్ వస్తుంది. ఓకే, మీరు జస్ట్ ఇంతవరకు ఎగ్జామ్ ఏం రాయలేదు, ఫస్ట్ టైం ఎగ్జామ్ రాస్తున్నారు, మీరు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళారు, సో మొత్తం ప్రొసీడింగ్స్ మొత్తం తెలుస్తాయి. ఫస్ట్ అసలు ఎగ్జామ్ ఎలా కండక్ట్ చేస్తారు తెలుస్తుంది, ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా రాయాలి అది తెలుస్తుంది. నెక్స్ట్ అక్కడ మీరు ఒక్కరే కాదు కదా, చాలామంది ఎగ్జామ్ రాయడానికి వస్తారు.
చాలామంది ఎగ్జామ్ రాయడానికి వచ్చినప్పుడు అసలు కాంపిటీషన్ లెవెల్ ఎలా ఉందో తెలుస్తుంది. వాళ్ళు ఊరికనే రాదు కదా, చాలామంది ప్రిపేర్ అయిన వాళ్ళు వస్తారు, ప్రిపేర్ కాని వాళ్ళు వస్తారు, సగం సగం ప్రిపేర్ అయిన వాళ్ళు వస్తారు. సో ఇక్కడ మనం ఏం చేయాలి, వాళ్ళందరితో మాట్లాడాలి. సో మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారు, మీరు ఎక్కడ కోచింగ్ తీసుకున్నారు, ఎన్ని రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నారు, కాంపిటీషన్ ఎలా ఉంది, వాళ్ళ నుంచి సజెషన్స్ తీసుకోండి. That is the practical knowledge you have to take. ఆ ప్రాక్టికల్ నాలెడ్జ్ తీసుకుంటేనే ఫ్యూచర్కి మనకు చాలా చాలా యూజ్ అవుతుంది. సో దయచేసి ఎప్పుడైనా సరే మీకు నోటిఫికేషన్ తక్కువ ఉన్నా అని అనుకున్నా, లేదు నాకు జర్నీ దూరం అవుతుంది నేను వెళ్ళలేను అని అనుకోవద్దు. ఎంత దూరమైనా సరే వెళ్ళి రాయండి. ఈ ప్రాక్టికల్ నాలెడ్జ్ మొత్తం మన లైఫ్కి చాలా చాలా యూజ్ అవుతుంది. సో చాలామంది ఈ మెసేజ్ పంపించారు, అందుకనే నేను చాలా బాధతో ఈ వీడియో చూస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకు నోటిఫికేషన్ రావడమే చాలా కష్టంగా ఉంది. ఒక్కసారి మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా దాన్ని మనం కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోకపోతే ఇంకా మనంత మూర్ఖులు ఎవరు ఉండరు. జనరల్గా మనమే చూస్తున్నాం కదా, సో ఈ నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుంది ఎప్పుడు పడుతుంది ఎప్పుడు పడుతుంది అనుకుంటాం. ఒకవేళ నోటిఫికేషన్ పడిన తర్వాత మళ్ళీ ఏమనుకుంటారు, అరే వేకెన్సీస్ తక్కువ ఉన్నాయి వేకెన్సీస్ తక్కువ ఉన్నాయి అనుకుంటారు. స్టార్టింగ్లో టెక్నీషియన్స్ నోటిఫికేషన్ తక్కువగానే ఉన్నాయి, తర్వాత మళ్ళీ ఏం చేశాడు, నోటిఫికేషన్ మళ్ళీ ఇంక్రీజ్ చేశాడు, వేకెన్సీస్ ఇంక్రీజ్ చేశాడు. అప్పుడు ఏమయ్యారు, రిలీజ్ అయ్యారు, అరే మనం కూడా అప్లై చేసుకుంటే బాగుండేదే అని. ఒక పోస్టును అప్లై చేసేయాలి, ఎందుకంటే అదే మన చివరి ఛాన్స్. నేను బాగా ప్రిపేర్ అయ్యాను, ఆ ఒక్క పోస్ట్ నాది, నేను జాబ్ తెచ్చుకోవాలి, ఆ ఇంటెన్షన్తో మీరు ప్రిపేర్ అప్లై చేయాలి, ప్రిపేర్ అవ్వాలి. ఓకే, సో ఎప్పుడైనా సరే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే జాబ్ వచ్చేంత వరకు ఆ ప్రిపరేషన్ ఆపకూడదు. మధ్యలో బ్రేక్ వచ్చిందా మీ ఇలా మీరు ఎన్ని సంవత్సరాలు ప్రిపేర్ అయినా సరే వేస్టే అనమాట. సో నా రిక్వెస్ట్, ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి అందరూ వెళ్ళి ఎంత దూరమైనా సరే ఎగ్జామ్ రాయండి, ప్రాక్టికల్గా చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి. ఇది మనం నెక్స్ట్ ఎగ్జామ్కి చాలా మోటివేషన్ వస్తుంది. ఆ మోటివే మోటివేషన్ తీసుకొని నెక్స్ట్ ఎగ్జామ్కి ప్రిపరేషన్ చేయాలి. ఎగ్జామ్ అయిపోయినంత మాత్రాన మనం ప్రిపరేషన్ ఆపడం కాదు. నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కూడా మళ్ళీ రైల్వే క్యాలెండర్ రిలీజ్ చేశాడు, ఇంకా డేట్ అయితే మెన్షన్ చేయలేదు. ఆ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో సేమ్ మళ్ళీ ఇవే నోటిఫికేషన్స్ ఉంటాయి, ఇదే ప్రాసెస్ మళ్ళీ చేయాల్సి వస్తుంది. సో ఇప్పటి నుంచి అడ్వాన్స్గా మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఉంటే మీ లైఫ్కి చాలా చాలా యూజ్ అవుతుంది. మీరు ప్రిపేర్ అవ్వడానికి కావాల్సిన కంటెంట్ మొత్తం నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మన యూట్యూబ్ ఛానల్ Aptitude Talksలో ప్రొవైడ్ చేస్తున్నాను. సో మీరు వీడియోస్ చూడండి, క్లాసెస్ వినండి, అలాగే వెళ్ళి ఎగ్జామ్స్ రాయండి. నెక్స్ట్ ఇదే ప్రిపరేషను కంటిన్యూ చేయండి. సో నా నుంచి ఈ సజెషన్ ఇద్దాం అనుకున్నాను. సో వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి. సో ఎవరైతే ఎగ్జామ్స్ రాయడానికి వెళ్తున్నారో వాళ్ళందరికీ ఆల్ the best. Exam రాసి వచ్చిన తర్వాత మీరు ఎగ్జామ్ ఎలా రాశారో నాకు కామెంట్లో తెలియచేయండి. Thank you, thank you for watching.